Telangana రాజకీయాల్లో వలసలు జోరుగా కొనసాగుతున్నాయి. పార్టీ ఫిరాయింపుల వ్యవహారంపై ఫిరంగులు పేలుతున్నాయి. ఫిరాయింపుల ఎపిసోడ్పై బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరిగింది. తమ ఎమ్మెల్యేలను ఎలా చేర్చుకుంటారని బీఆర్ఎస్ సీనియర్ నేత నిరంజన్ రెడ్డి ప్రశ్నించగా, గతంలో మీ పార్టీ చేసింది ఏంటి అంటూ కౌంటర్ అటాక్ చేశారు మంత్రి జూపల్లి కృష్ణారావు. ప్రతిపక్ష బీఆర్ఎస్ నుంచి అధికార కాంగ్రెస్ లోకి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు క్యూ కడుతున్నారు. ఈ క్రమంలోనే ఫిరాయింపుల వ్యవహారం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారుతోంది. ఈ క్రమంలో అధికార కాంగ్రెస్ తీరుపై బీఆర్ఎస్ విరుచుకుపడుతోంది. కాంగ్రెస్ పార్టీ ఒకవైపు రాజ్యాంగం విలువల గురించి చెబుతూ మరోవైపు పార్టీ ఫిరాయింపులను ప్రోత్సహిస్తుందని మండిపడ్డారు మాజీ మంత్రి బీఆర్ఎస్ సీనియర్ నేత నిరంజన్ రెడ్డి. ఏకంగా సీఎం రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ ఎమ్మెల్యేల ఇళ్లకు వెళ్లి కాంగ్రెస్ కండువాలు కప్పుతున్నారని మండిపడ్డారు. ఇప్పటికైనా ద్వంద్వ విధానాలకు ఎంపీ రాహుల్ గుడ్ బై చెప్పి పార్టీ ఎమ్మెల్యేలతో రాజీనామాలు చేయించాలని డిమాండ్ చేశారు. ఫిరాయింపుల విషయంలో బీఆర్ఎస్ కామెంట్స్ కు కాంగ్రెస్ కౌంటర్ ఇస్తోంది. విలువల గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్ కి లేదన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. గత బీఆర్ఎస్ హయాంలో ఫిరాయింపులను ప్రోత్సహించినప్పుడు నిరంజన్ రెడ్డి ఎక్కడికి పోయారని ప్రశ్నించారు. బీఆర్ఎస్ నీతులు చెబుతుంటే వినే స్థితిలో కాంగ్రెస్ లేదన్నారు మంత్రి జూపల్లి కృష్ణారావు. మొత్తంగా తెలంగాణలో పార్టీ ఫిరాయింపుల వ్యవహారం రాజకీయ వర్గాల్లో కాకారేపుతోంది.